Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చుక్కకూర పెసరపప్పు ప్రిపేర్ చేస్తున్నానండి. అది ఎలా చేయాలో చూసేద్దాం. చుక్కకూర పెసరపప్పు చేయడానికి ఫస్ట్ ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నానండి. ఒక గ్లాసు నేను నానబెట్టుకున్నానండి. ఈ పప్పు నానబెట్టి పెట్టుకున్నాను, ఒక గంట ముందు నానబెట్టుకున్నాను. తర్వాత ఒక 4 కట్టలు చుక్కకూర తీసుకున్నానండి. చిన్న చిన్నగా ఉన్నాయి, 4 కట్టలు అయితే తీసుకున్నాను నేను. అలాగే ఒక ఆనియన్, ఒక 3 పచ్చిమిర్చి, ఒక టమాటా, కొంచెం కొత్తిమీర, కొంచెం కళ్యామాకండి. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. నేను స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించుకున్నాను. అలాగే నేను ఇందులో ఆయిల్ వేస్తానండి. ఆయిల్ వేడెక్కిందండి. నేను ఇప్పుడు కొంచెం జీలకర్ర ఆవాలు వేస్తున్నాను. అలాగే ఒక 2 పచ్చిమిర్చి, ఒక 2-3 వెల్లుల్లి వేస్తున్నానండి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్ వేస్తానండి. ఈ పప్పు ఫ్రై అవుతుంది, నేను ఆనియన్ వేస్తున్నానండి. ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. కొంచెం ఫ్రై అవ్వాలండి ఇది. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. కొంచెం అంత వేస్తున్నానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. అలాగే పసుపు కూడా వేస్తున్నాను. కొంచెం కళ్యామాకు వేస్తున్నానండి. కళ్యామాకు కూడా వేసి కొంచెం కలుపుకుంటున్నాను. ఇప్పుడు పెసరపప్పు వేస్తున్నానండి. పెసరపప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. నాకు స్టవ్ కొంచెం పైకి ఉన్నదండి, అందుకోసం నాకు కొంచెం చెయ్యి అటు ఇటు తిప్పడానికి ఇబ్బంది అయిపోతుంది. పెసరపప్పు వేసుకున్నానండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. పప్పు కొంచెం ఫ్రై అయిందండి. నేను ఇందులో సరిపడా వాటర్ వేసుకుంటాను. నేను ఇందులో ఏం వేయలేదండి, ఉప్పు ఇట్లా ఏం వేయలేదు. పప్పు ఉడికాక మళ్ళీ అవన్నీ వేసుకుంటాను. సాల్ట్ వేసామంటే మళ్ళీ పప్పు ఉడకదండి. నేను వాటర్ పోసుకుంటున్నాను. పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకుంటున్నాను. సో పప్పు ఉడికినాక మిగిలిన టమాటా ఇట్లా అవన్నీ వేస్తానండి. ఇప్పుడు మూత పెట్టుకున్నాను. పప్పు ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. పప్పు అయితే ఉడికిపోతుంది. నేను ఇందులో ఇప్పుడు కొంచెం కారం వేసుకుంటున్నానండి, ఒక స్పూను. అలాగే చుక్కకూర వేసుకుంటున్నానండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే టమాటాలు కూడా వేసుకోవాలండి. ఒక టమాటా వేసుకుంటున్నాను నేను. బాగా కలుపుకోవాలి. అయితే కొంచెం కారం పొడి వేసుకున్నానండి. మొత్తం పచ్చిమిర్చితో చేయట్లేదు.
ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటానండి. ఇప్పుడు పప్పుకు సరిపడా సాల్ట్ వేసుకుంటాను. నేను ఇంతవరకు సాల్ట్ వేయలేదండి, ఇప్పుడే వేస్తున్నాను. ఒక స్పూన్ సగం వేస్తున్నానండి. ఇప్పుడు ఉప్పు కూడా బాగా కలుపుకోవాలి. నేను మళ్ళీ వాటర్ అయితే ఏమి వేయట్లేదండి, ఫస్ట్ వేసిన వాటరే. చుక్కకూరలో కూడా వాటర్ ఉంటాయి, అది ఇది సరిపోతుందండి. చూడండి, ఒక 5 మినిట్స్ ఇది మళ్ళీ మూత పెట్టేస్తాను. పప్పు ఒకసారి చూద్దామండి. పప్పు కర్రీ మొత్తం ప్రిపేర్ అవుతుందండి. చుక్కకూర చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. నేనైతే ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం కళ్యామాకు వేస్తున్నానండి. లాస్ట్లో వేసుకొని బాగా కలుపుకుందాం. ఓకే అండి, పప్పు అయితే అయింది. పెసరపప్పు చుక్క కూర రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Okay, thank you, bye.